నమస్తే, welcome to the Satya for the people Live T V. నా పేరు మహేష్. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, మీరు మీ గత ముప్పై సంవత్సరంలో మీ మీ చా మీ చాలా అనుభవాలు చూశారు సార్. అటు ఒక- ఒక జర్నలిస్ట్గా కానీ ఇటు ఆటోమొబైల్లో కానీ మీరు గత ముప్పై సంవత్సరాలు చాలా అనుభూతులు పొందారు, చాలా విషయాలు చూశారు, చాలా సంఘటనలు చూశారు. అలాగే మీ ముప్పై సంవత్సరాల అనుభవంలోని అటు జర్నలిజం అనండి, లేకపోతే ఆటోమొబైల్ అవనండి, ఒక రెండు సంఘటనలు ఏవైనా మీ జీవితంలో జ- జరిగినవి ఈరోజు మన ప్రేక్షకులతో పంచుకోండి సార్.
ఆ రెండు అంటే నేను జర్నలిస్ట్గా ఉన్నప్పుడు నా నిజ జీవితంలో జరిగిన సంఘటన కూడా చెప్తాను. అంటే దేన్ని విడదీయరాలు, జర్నలిస్ట్ జీవితాన్ని నిజ జీవితాన్ని ఎప్పుడు కూడా మనం విడదీయలేం. అయితే జర్నలిస్ట్గా మనకు ఉండేటువంటి అడ్వాంటేజ్ ఏంటంటే మనం సొసైటీలో తిరుగుతూ ఉంటాం. సొసైటీలో తిరుగుతున్నప్పుడు వివిధ రకాల వ్యక్తులు మనకు పరిచయం అవుతారు. అయితే బయట వాళ్ళకి మనకున్న ఒక ఎడిషనల్ అడ్వాంటేజ్ ఏంటంటే మనకి పరిచయాలు ఎక్కువగా ఉంటాయి.
ఉమ్.
సో పొలిటీషియన్స్ దగ్గర నుంచి, సినిమా యాక్టర్స్ దగ్గర నుంచి, అందరూ అధికారుల దగ్గర నుంచి అందరూ మనకి సాధారణంగా తెలుస్తూ ఉంటారు. అదే మనకున్న జర్నలిస్ట్కున్న అడ్వాంటేజ్. అది మన జీవితంలో కూడా ఎలా ఉపయోగపడుతుంది అన్నది నేను చెప్తాను. నేను ఈనాడు న్యూస్ పేపర్లో పనిచేస్తున్నప్పుడు మా మామగారు, అంటే నాకు పిల్లనిచ్చినటువంటి మామగారు ఆటోమోటివ్ మ్యానుఫ్యాక్చరర్స్ దాంట్లో బ్రాంచ్ మేనేజర్గా ఉండేవారు విశాఖపట్నం. అప్పట్లో మొబైల్ కొత్తగా వచ్చింది, అంటే పూర్తి స్థాయిలో ఇంకా రాలేదు. అప్పటికి ఇన్కమింగ్కి ఇంత రేటు, అవుట్ గోయింగ్ ఇంత రేటు అనేది పడుతూ ఉండేది. ఇన్కమింగ్ ఫ్రీ లేదు అసలు అప్పుడు.
అవునవునండి.
నాకు తెలిసి నాకు గుర్తున్నంత వరకు ఇన్కమింగ్ అర్ధ రూపాయి అనుకుంటా. ఇంకా విరివిగా అది ప్రాచుర్యంలోకి రాలేదు. సో అటువంటి టైంలో కూడా మొబైల్ వాడేవాళ్ళు చాలా లిమిటెడ్గా ఉండేవాళ్ళు. చాలామంది ల్యాండ్లైన్ అప్పటికే వచ్చేసింది. ఈనాడులో ఏంటంటే మనం డ్యూటీలోకి వెళ్ళేటప్పుడు మన పర్సనల్ మొబైల్స్ తీసుకెళ్ళకూడదు. ఒకవేళ తీసుకెళ్ళినా కూడా సెక్యూరిటీ దగ్గర పెట్టేసి మనం డ్యూటీకి వెళ్ళిపోవాలి. సో డ్యూటీలో ఏదైనా కాల్స్ రావాలంటే అక్కడ ఒక టెలిఫోన్ ఆపరేటర్ ఒక ఆయన ఉంటారు, ఆయన కాల్స్ వస్తాయి ల్యాండ్ లైన్ నుంచి అయితే, అది మనం కనెక్ట్ చేస్తారు, అది సిస్టమ్. సో అప్పుడు ఉన్నటువంటి ప్రకారం నేను నా పర్సనల్ మొబైల్ని నేను ఆఫీస్కి తీసుకెళ్ళేవాడిని కాదు. ఎందుకంటే తీసుకెళ్ళినా సెక్యూరిటీ దగ్గర పెట్టాలి, మళ్ళీ వచ్చేటప్పుడు మర్చిపోతాం ఎందుకని చెప్పి అసలు మొబైలే తీసుకెళ్ళేవాడిని కాదు. ఇంకో ఒకే ఒక ఆధారం ఏంటంటే ఈ ల్యాండ్ లైన్ నుంచి ఫోనే. కరెక్ట్గా నేను పనిచేస్తున్నప్పుడు ఈవినింగ్ ఫోర్ థర్టీకి నాకు ఫోన్ కాల్ వచ్చింది నా వైఫ్ దగ్గర నుంచి. ఏంటంటే వాళ్ళ నాన్నగారు, అంటే మా మామగారు, ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, కేర్ హాస్పిటల్కి జాయిన్ చేశారు. నేను ఆల్రెడీ అటు వస్తున్నాను, సో నన్ను కూడా రమ్మనమని చెప్పి ఫోన్ చేయటం జరిగింది, ఎమర్జెన్సీ. సో అప్పటికి మొత్తం ఇదంతా అయ్యేప్పటికి ఐదు అయింది. నేను వెంటనే పర్మిషన్ తీసుకున్నాను. అప్పటికి ఇంకా వన్ అవర్లో నా డ్యూటీ అయిపోతుంది. సో వన్ అవర్ పర్మిషన్ తీసుకొని నేను డైరెక్ట్గా కేర్ హాస్పిటల్కి వెళ్ళిపోయాను. కేర్ హాస్పిటల్ అంటే రామ్నగర్, రామ్నగర్ దగ్గర కేర్ హాస్పిటల్. వెళ్ళిన తర్వాత మా మిస్సెస్ కూడా అక్కడికే వచ్చేసారు. వచ్చిన తర్వాత మేము ఇద్దరం కలిసి వెళ్ళాం. ఇప్పుడు ఐసీయూలో మా మామగారు ఉన్నారు. ఆయనకి ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే మార్నింగ్ నుంచి కూడా ఆయన డ్యూటీలో ఉన్నప్పుడు లెఫ్ట్ హ్యాండ్ లాగటం మొదలుపెట్టింది. సో ఆ నొప్పి నొప్పి ఒక రెండు గంటలు మూడు గంటలు భరించారు. ఎందుకు ఆయనకు డౌట్ వచ్చింది. డౌట్ వచ్చి వెంటనే కేర్ హాస్పిటల్కి చెకింగ్ గురించి వచ్చారు, హెల్త్ చెకప్ గురించి. సో ఆ హెల్త్ చెకప్లో ఏమైందంటే ఆయనకి హార్ట్కి వెళ్ళే వాల్వ్ ఒకటి బ్లాక్ అయింది. సో ఇమ్మీడియట్గా ఆయనకి బైపాస్ సర్జరీ చేయాలి. సో బైపాస్ సర్జరీ కూడా ఎప్పుడు పెట్టారంటే ఆ రోజు నేను సాయంత్రం వెళ్ళాను కదా, ఆ next day morning three ఓ క్లాక్కి సర్జరీ ఫిక్స్ చేశారు. నేను వెళ్ళేటప్పటికే జరిగిపోయింది. అంటే డాక్టర్స్ చెప్పారనమాట, అప్పటికే టెస్టులు జరిగాయి, ఇలా బైపాస్ సర్జరీ నెక్స్ట్ డే మధ్యాహ్నం మూడు గంటలకి. వెళ్ళిన తర్వాత నాకు అసలు అసలు బైపాస్ సర్జరీస్ అది నా ప్రత్యక్ష అనుభవం అయితే ఏమీ లేదు. ఎందుకంటే ఫ్యామిలీలో నేను చూడటం అదే మొదటిసారి. పైగా నేను ఆయనకి పెద్దల్లుడిని, అంటే ఆయనకి మగపిల్లలు లేరు, ఇద్దరు ఆడపిల్లలే. నా మిస్సెస్ పెద్ద అమ్మాయిని పెద్దల్లుడిని, రెండో అమ్మాయి ఉన్నారు, రెండో అల్లుడు. అప్పుడు వాళ్ళు ముంబైలో పనిచేస్తున్నారు. అంటే ముంబైలో వాళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ తెలిసి ముంబై నుంచి ఇక్కడికి రావాలి అంటే అప్పుడు ఫ్లైట్ కూడా ఏదో అవైలబిలిటీ లేదు. వాళ్ళు ఏం చేశారంటే కాళ్ళు బయలుదేరారు. అంటే నెక్స్ట్ డే అంటే బైపాస్ సర్జరీ కూడా రాలేరు వాళ్ళు. అది పరిస్థితి. ఎందుకంటే ఇంత ఫ్రీక్వెన్సీ అప్పట్లో లేదు ఫ్లైట్స్ కానీ అది కానీ. హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి వైజాగ్ రావాలి, వాళ్ళకి వెంటనే కాళ్ళు బయలుదేరారు వాళ్ళు. సో ఇంకా పెద్దలుడిగా నా బాధ్యత అది, కొడుకులు లేరు కాబట్టి. అయితే ఈ బైపాస్ సర్జరీస్ వీటి గురించి నేను తాకే చెప్పినట్టు నాకు పూర్తి అవగాహన లేదు. అయితే అదే టైంలో నా కో బ్రదరు, కో బ్రదరు వాళ్ళ ఓన్ బ్రదరు ఇక్కడ హెచ్ఎస్బిసి బ్యాంకులో సిరిపురం, అందులో హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు. పనిచేసే టైంకి సరే వెళ్ళాము. సర్జరీ అయిన తర్వాత వాళ్ళు ఒక విషయం చెప్పారు, ఈయన blood O negative, O negative group. ఆ ఓ నెగటివ్ నాలుగు యూనిట్స్, అంటే నాలుగు యూనిట్స్ తెమ్మని చెప్పారు. అంటే బాటిల్స్ ఉంటాయి కదా, నాలుగు యూనిట్స్ తెమ్మని చెప్పి చెప్పారు. చెప్తే అసలు ఓ నెగటివ్ అంటే నాకు ఐడియా లేదు. ఓ నెగటివ్కి తర్వాత నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఓ నెగటివ్ అనేది అంత ఈజీగా దొరకదు.
ఏ బ్లడ్ గ్రూప్ అయినా దొరుకుతుంది కానీ ఓ నెగటివ్ మాత్రం దొరకదు. చాలా రేర్ కండిషన్స్లో మాత్రమే ఓ నెగటివ్ దొరుకుతుంది. అదే కేర్ హాస్పిటల్ యాజమాన్యం ఏం చెప్పిందంటే ఆల్రెడీ వాళ్ళ దగ్గర ఒక యూనిట్ ఉంది, అంటే ఎమర్జెన్సీ బేసిస్లో త్రీ యూనిట్స్ కావాలి, అంటే ఇంకొక అవసరం అయితే ఇంకో యూనిట్ అవసరం అవుతుంది. అంటే ఎలాగైనా సరే must and should three units అయితే కావాలి, three to four units compulsory కావాలి. సరే, ఈ పరిస్థితుల్లో నాకు అంత ఓ నెగటివ్ దొరకదని, అది కష్టతరమైన విషయం అని నాకు తెలియదు. సరే, ఈ ఈ పరిణామ క్రమంలో ఏమైందంటే మా కోబ్రదర్ వాళ్ళ బ్రదరు, నేను ఇందాక చెప్పాను హెచ్ఎస్పిసిలో పనిచేస్తున్నాడు. హెచ్ఎస్పిసిలో ఎంప్లాయీస్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో అతనేమనుకున్నాడంటే అందులో దాదాపు ఒక వెయ్యి మంది పైగానే పనిచేస్తారు, లేదా రెండు వేల మంది కూడా ఉండొచ్చు, నాకు కరెక్ట్ ఐడియా లేదు. ఆ ఎంప్లాయీస్లో ఓ నెగటివ్ దొరుకుతారని అతను భావించాడు. భావించి వాళ్ళు మరీ మరీ చెప్తున్నారు కేర్ హాస్పిటల్ యాజమాన్యం, మాకు మూడు గంటల కంటే మీరు మూడు గంటకల్లా బ్లడ్ అరేంజ్ చేయాలి. అంటే బ్లడ్ అరేంజ్ చేయడం అంటే మామూలుగా వెళ్ళి బ్లడ్ ఇచ్చేయడం కాదు, ఆ బ్లడ్ మళ్ళీ టెస్ట్ చేస్తారు వాళ్ళు, అంటే ఆ పర్సన్ చెక్ చేస్తారు, అది అతను ఇవ్వగలిగే స్టేజ్లో ఉండాలి, పైగా అది సూట్ అవ్వాలి, ఈ టెస్ట్కి టైం పడుతుంది. కాబట్టి వాళ్ళు ముందుగానే ప్రిపేర్ అయ్యమని చెప్పి ఏం చెప్పారంటే పన్నెండు ఒంటి గంటకల్లా ప్రిపేర్ అయిపోవాలి. నేనేమనుకున్నాను, సరే ఇతను హెచ్ఎస్పిసి నుంచి వస్తారు, నేను ఖచ్చితంగా బ్లడ్ అరేంజ్ చేస్తానని చెప్పాడు ఇతను. మా కో బ్రదర్ వాళ్ళ బ్రదరు, నాకు కూడా బ్రదర్ అవుతాడు. సరే, నేనేమి నేను ప్రయత్నం చేయలే, నాకు అవగాహన లేదు, ప్రయత్నం కూడా చేయలేదు. ఆ మన్నాడు మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ నుంచి అసలు ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఎందుకంటే మూడు గంటలకి ఆపరేషన్ అవ్వాలంటే ఓ నెగటివ్ బ్లడ్ కావాలి. హెచ్ఎస్పిసి ఎంప్లాయీస్లో అప్పుడు చెక్ చేశారు. చెక్ చేస్తే అన్నీ ఓ పాజిటివ్ ఉన్నాయి, మిగతా అన్నీ ఉన్నాయి, కానీ ఓ నెగటివ్ లేదు. ఒక ఇద్దరు ముగ్గురిని తీసుకొచ్చారు. తీసుకొచ్చి టెస్ట్ చేస్తే వాళ్ళు వాళ్ళు ఇవ్వడానికి సూటబుల్ కాలేదు. పాప అతని ప్రయత్నం అతను చేశాడు, అతను కూడా ఇంత క్రిటికల్గా ఉంటుందని అతనికి తెలియదు. దాంతో కరెక్ట్గా టెన్ థర్టీ లెవెన్ అవుతుంది. ఇంకా అతనికి అర్థమైంది ఏంటంటే తను ఇంకా బ్లడ్ ఇవ్వలేని పరిస్థితికి తను వచ్చేసాడు. అప్పటికే తను తన ప్రయత్నం తను చేశాడు. అయితే నేను చేసిన తప్పు ఏంటంటే అతను ఇస్తాడు కదా, వస్తుంది కదా, నేను ప్రయత్నం చేయలే. కరెక్ట్గా పదిన్నర పదకొండు అయ్యేటప్పటికీ నాకు అర్థమైంది ఏంటంటే ఇంకా ఓ నెగటివ్ దొరకట్లేదు, ఒక్కటి కూడా దొరకలేదు పదకొండు గంటల వరకు. ఇంకేంటి ఆప్షను, ఇంకా నేనే ఇంకా నేను బాధ్యత తీసుకోవాలి కదా. నేనేం చేశానంటే నాకేం చేయాలో అర్థం కాదా, ఎందుకంటే అప్పటికి బ్లడ్ బ్యాంక్స్ అన్నీ చెక్ చేసాం, బ్లడ్ బ్యాంక్స్లో ఓ నెగటివ్ దొరకలేదు, అన్నీ దొరికాయి కానీ ఓ నెగటివ్ దొరకలేదు. ఓ నెగటివ్ అంటే ఓ నెగటివే ఇవ్వాలి. పదకొండు గంటలకి నాకేం తోచక ఆ టైంలో నాకు ఒక వ్యక్తి స్ఫురించాడు, స్టీల్ ప్లాంట్లో పనిచేస్తాడు, అతని పేరు సుబ్బారావు. నాకు దూరపు బంధువు కూడా అవుతారు, అలాగే నాకు మిత్రుడు కూడా. ఎందుకు అలా తోచిందో స్టీల్ ప్లాంట్లో ఉన్న ఫస్ట్ ఫోన్ కాల్ అతనికే చేశాను. ఫోన్ కాల్ చేస్తే అతను డ్యూటీలో ఉన్నాడు. ఫోన్ లిఫ్ట్ చేస్తే నేను చెప్పాను, ఇలాగ ఓ నెగిటివ్ బ్లడ్ కావాలి, ఏమైనా అవసరం, స్టీల్ ప్లాంట్లో ఎవరైనా ఉన్నారా అని. లక్కీగా నేను ఎవరైతే ఫోన్ చేశానో అతనికి ఓ నెగిటివ్. పైగా అతను అప్పటికే అనేక సార్లు బ్లడ్ని డొనేట్ చేస్తున్నాడు. అతను అంటే అతని హ్యాబిట్ ఏంటంటే అతను బ్లడ్ డొనేట్ చేస్తాడు ఎవ్రీ సిక్స్ మంత్స్కో లేకపోతే వన్ ఇయర్కి ఒకసారి అతను బ్లడ్ డొనేట్ చేస్తాడు. అతను ఏం చెప్పారంటే, నేను నేను తీసుకుని నేను వస్తాను, నాతో పాటు ఇంకో అతను అతను కూడా ఇంకో అతను ఫ్రెండ్ ఫ్రెండ్ ఉన్నాడు, అతను కూడా ఓ నెగిటివే, వాళ్ళిద్దరూ బ్లడ్ డొనేషన్ చేసిన వాళ్ళు. సో నా ఫ్రెండ్ కూడా ఒక అతను ఉన్నాడు, నేనైతే ఇద్దరు మేము ఇద్దరం వస్తాం. అంటే స్టీల్ ప్లాంట్ నుంచి ఇక్కడికి రావడానికి అక్కడికి వన్ అవర్ పడుతుంది. సో అప్పుడు నేను ఫోన్ చేసింది లెవెన్ ఓ క్లాక్, నేను ట్వెల్వ్ థర్టీ కల్లా మేము వచ్చేస్తామని చెప్పి చెప్పారు. చెప్తే సరే నాకు ఇద్దరు దొరికారు. అప్పటికే ఫస్ట్ ఫోన్ కాల్కి ఇద్దరు దొరికారు, ఇంకా ఇద్దరు కావాలి. ఇద్దరు కావాల్సిన పరిస్థితుల్లో సరే ముందు వీళ్ళు వెంటనే బయలుదేరి వచ్చారు. వాళ్ళు వచ్చేప్పటికి ట్వెల్వ్ థర్టీ అయింది. ట్వెల్వ్ థర్టీకి టెస్ట్ కండక్ట్ చేశారు. టెస్ట్ కండక్ట్ చేస్తే వాళ్ళు ఓకే, ఆల్రెడీ వాళ్ళు అనేక సార్లు డొనేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ హెల్త్ ప్రొఫైలు అంతా కూడా సరిపోయింది. సరిపోతే ఆ ఇద్దరు సెలెక్ట్ అయిపోయారు. సెలెక్ట్ అయితే వాళ్ళు రెడీగా ఉన్నారు. ఇంకా ఇద్దరు కావాలి. ఇద్దరు కావాలి అన్నప్పుడు ఇంకా వేరే ఆప్షన్ ఏం లేదు, నాకేం నాకేమీ అంతుపట్టడం లేదు. డాక్టర్స్ చెప్పేశారు ఇద్దరితో సరిపోదండి, ఇంకా ఇద్దరు కావాలని చెప్పి. అప్పుడు నాకు హైదరాబాద్లో super star Krishna fans association president Diddi Rambabu, ఈ ఛానల్లో ఆయనకి నా కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటున్నాను. దిడ్డి రాంబాబుకి నేను ఫోన్ చేశాను. దిడ్డి రాంబాబు ఒక కృష్ణ ఫ్యాన్స్ అసోసియేషన్ నేషనల్ ప్రెసిడెంటే కాదు, మానవతావాది కూడా. అతను అతను కూడా అనేకసార్లు బ్లడ్ డొనేషన్ చేశాడు. చేస్తే అతను ఏమన్నాడంటే, ఏమంటే ఇప్పుడు ఓ నెగిటివ్ అనేది దొరకటం చాలా కష్టం, నేను చెప్తాను మన విశాఖపట్నంలో కూడా అప్పుడు కృష్ణ యువసేన లేకపోతే కృష్ణ ఫ్యాన్స్, మహేష్ బాబు ఫ్యాన్స్, మహేష్ బాబు ఇంకా అప్పటికి అంత పాపులర్ అవ్వలేదు, కృష్ణ ఫ్యాన్స్ చాలా స్ట్రాంగ్ అనమాట. నేను చెప్తాను మన వాళ్ళు ఎవరైనా ఉంటే నేను పంపిస్తాను అని చెప్పి చెప్పాడు. చెప్పిన తర్వాత ఇంకా నేను రెండు మూడు ప్రయత్నాలు చేశాను. గాజువాకలో బ్లడ్ బ్యాంకు ఇలాంటివి కూడా నేను ట్రై చేశాను. ట్రై చేస్తే చివరికి కృష్ణ ఫ్యాన్స్ నుంచి ఒక అభిమాని ఒక అతనికి ఓ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ ఉన్నాడు. అతను కూడా అది కష్టం మీద దొరికాడు. అతను వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అయిపోయింది. అంటే ఇంకా వన్ అవరే ఉంది. వన్ అవర్ ఉంటే అతని ప్రొఫైల్ కూడా వెంటనే సూట్ అయింది సూట్ అయింది ముగ్గురు అయ్యారు. ఇంకా నాలుగో వ్యక్తి నాకు దొరకల.
ఇంకా దొరకలేదు. అంటే ముగ్గురు వ్యక్తులు మాత్రమే దొరికారు అప్పటికి. దొరికిన తర్వాత అప్పుడు ఏం చేశారంటే మా మామగారికి సొంత బ్రదరు, ఆయన్ని చెక్ చేస్తే ఆయనది ఓ నెగటివ్, కానీ వయసు ఆయనకి అప్పటికే యాభై సంవత్సరాలు పైబడి ఉంది. హెల్త్ కాంప్లికేషన్స్ కొంచెం ఉంటాయి కదా యాభై సంవత్సరాలు దాటిన తర్వాత, బ్లడ్ తీయలేదు. వాళ్ళ దగ్గర ఒక యూనిట్ ఉంది ఆల్రెడీ, నాలుగు యూనిట్లు ఉన్నాయి అంతే. ఒకవేళ ఎమర్జెన్సీ కనుక అయినట్టయితే అప్పుడు ఈయన్ని స్టాండ్ బై పెట్టుకొని తీస్తామని చెప్పేసి వాళ్ళు త్రీ ఓ క్లాక్ సర్జరీకి వెళ్ళిపోయారు. అంటే ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయింది. త్రీకి అనుకున్నది కాస్త త్రీ థర్టీ అయింది. త్రీ థర్టీకి ఆయన ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లారు, బైపాస్ సర్జరీ. లక్కీగా ఆ రోజు ఏంటంటే ఈ నాలుగు యూనిట్లు ప్లస్ అదొకటి, మూడు యూనిట్లు ప్లస్ అదొకటి, నాలుగు యూనిట్లు. ఆ నాలుగు యూనిట్లు సరిపోయింది బ్లడ్. సరిపోతే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత ఐసీయూలో ఉన్నారు. ఐసీయూలో కూడా నేను వెళ్ళి ఆయన కలవటం జరిగింది. కలిసినప్పుడు మా మామగారు నాకంటే వయసులో పెద్దవారు. ఆయనకి ఆ తర్వాత కోలుకున్నారు. కోలుకున్న తర్వాత ఆయనకి రూమ్కి షిఫ్ట్ చేశారు. రూమ్కి షిఫ్ట్ చేసిన తర్వాత ఆయనకి తెలిసింది విషయం, అంటే ఓ నెగటివ్ దొరకలేదు, ఇలా నేను తీసుకొచ్చాను అన్న విషయం తెలిసింది తెలిసింది. నేను రూమ్లోకి షిఫ్ట్ చేసినప్పుడు కూడా రోజు వెళ్ళి ఐసీయూలో ఎప్పుడు రెగ్యులర్గా మనం ఎవరిని ఇబ్బంది పెట్టకూడదు. ఆ రూమ్కి వెళ్ళినప్పుడు ఆయన చేతులెత్తి నమస్కరించారు నాకు. నేను అన్నాను, వయసులో పెద్దవారు మీరు అంటే, లేదండి మీరు ఆ బ్లడ్ వాళ్ళు ఇచ్చారు, మీరు లాస్ట్లో నాకు చేసి పెట్టారు, ప్రాణాలు కాపాడారన్నా. లేదండి మనం మీరు నా తండ్రి లాంటి వారు అని చెప్పి నేను చెప్పలేదు. హాస్పిటల్లో రియల్గా జరిగింది ఇది. అంటే ఇది నా గొప్పతనం ఏం కాదు మహేష్, ఎందుకంటే నాకున్న ప్రయత్నాల్లో ఆ రోజు నాకున్నటువంటి ర్యాపో కానీ దాంతో ఏంటంటే కొంతమంది పరిచయాలు ఉండటం వల్ల వాళ్ళు ఇమ్మీడియట్గా వచ్చి వాళ్ళు రెస్పాండ్ అవ్వటం జరిగింది. వాళ్ళ గొప్పతనం అది. వాళ్ళు వచ్చి అంటే మనం ఫోన్ కాల్ చేసిన వెంటనే వాళ్ళు డ్యూటీలో ఉండి డ్యూటీని వదిలేసుకొని వచ్చి వాళ్ళు ఇచ్చారు. తర్వాత అసలు మనకి ఏ సంబంధం లేనటువంటి ఒక వ్యక్తి ఎక్కడో కృష్ణ ఫ్యాన్స్, కానీ చాలామంది ప్రేక్షకులు కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే సినిమా ఆర్టిస్టులు కానీ హీరోయిన్స్ కానీ లేకపోతే వాళ్ళ అభిమానులు కానీ కేవలం ఒక పూలదండలు వేయటం కానీ, లేకపోతే సినిమా థియేటర్ రిలీజ్ అయిన తర్వాత తోరణాలు కట్టడం కానీ, లేకపోతే పాలాభిషేకం కటౌట్లకి చేయడం కానీ చేస్తారని అనుకుంటారు. కానీ కొంతమంది అభిమానులు చాలా సేవా కార్యక్రమాలు చేస్తారు. ఇప్పుడు చిరంజీవి ఉన్నారు, వాళ్ళ ఫ్యాన్స్ అసోసియేషను వాళ్ళ ఆయన పుట్టినరోజున అన్నదాన కార్యక్రమాలు కానీ, లేకపోతే బ్లడ్ డొనేషన్ చేయడం కానీ, అనేక ప్రజాహిత కార్యక్రమాల్లో చిరంజీవి గారి అభిమానులు పాల్గొనటం మనం చూసాం. అలాగే కృష్ణ గారి అభిమానులు కూడా ఇలా బ్లడ్ డొనేషన్ వాటిలో కూడా వచ్చి చేయటం అనేది నా పర్సనల్గా కూడా నాకు జరిగింది. దిడ్డి రాంబాబు గారికి మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను, హైదరాబాద్లో ఉన్నారు ఆయన. కాబట్టి ఆ ఇన్సిడెంట్ నన్ను ఒక రకమైనటువంటి, అంటే మనుషుల్లో కూడా దేవుళ్ళు ఉంటారు, దేవుడు అనేవాడు ఎక్కడో లేడు, దేవుడే దిగి వస్తే అని మనం అనుకుంటాం కదా. మానవ రూపాన దేవుడు దిగొస్తాడు, మానవులే మనుషులు మానవత్వం వాళ్ళు ఇలా ప్రతిస్పందిస్తారు అని చెప్పేసి నాకు ఆ ఇష్యూలో జరిగింది. సరే, రెండోది అడిగావు, రెండోది కూడా హెల్త్ రిలేటెడే చెప్తాను. నేను హైదరాబాద్లో చెప్పాను కదా, ప్రముఖ తెలుగు జాతీయ దినపత్రికలో ఒక జనరల్ మేనేజర్ హెచ్ఆర్గా పనిచేసి నేను రెండు వేల పన్నెండవ సంవత్సరంలో విశాఖపట్నం వచ్చేసాను. విశాఖపట్నంలో వచ్చి ఇక్కడ విశాఖపట్నంలో నా కార్యక్రమాలు నేను కొనసాగించుకుంటున్న తరుణంలో అక్కయ్యపాలెంలో గుప్తా మెడికల్స్ అని చెప్పి ఒక పెద్ద ప్రముఖమైనటువంటి మెడికల్ షాప్ ఉంది. అందులో ఒక ఎంప్లాయీ, అతనికి హెల్త్ బాగాలేదు, హైదరాబాద్లో నిమ్స్లో జాయిన్ చేశారు. గుప్తా మెడికల్స్లోనే రమేష్ అని చెప్పి ఒక ఆయన ఉంటారు. కరెక్ట్గా నాకు రాత్రి తొమ్మిదిన్నరకి ఆయన ఫోన్ చేశారు. అది రెండు వేల పన్నెండవ సంవత్సరం, నేను కూడా జనవరి మంత్ అని అనుకుంటున్నాను, నాకు కరెక్ట్గా గుర్తులేదు, జనవరి అది ఫిబ్రవరి, నాకైతే ఆ మంత్ గుర్తులేదు. రాత్రి నైన్ థర్టీకి ఫోన్ చేశారు. ఫోన్ చేసి, సార్ మా దగ్గర చిన్న, అతని పేరు చిన్న అని పిలుస్తారు, ముద్దు పేరు, చిన్న ఉన్నారు, అతనికి హెల్త్ బాగాలేదు, బ్లడ్ అవసరం అని చెప్పేసి చెప్పారు. చెప్తే సరే నాకు చెప్పాను, ఏమంటే నేను హైదరాబాద్లో లేను, హైదరాబాద్ నుంచి వచ్చేసి వచ్చేసాను. అప్పటికి నేను ఒక ఒక ప్రముఖ తెలుగు జాతీయ దినపత్రికలో ఒక హోదాలో పనిచేయడం వేరు, ఉంటే పరిచయాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడికి వచ్చేసిన తర్వాత నాకు ఆ పరిచయాలు తగ్గిపోయాయి. అప్పటికి నాలుగైదు నెలలు అయిపోతుంది. ఇప్పుడు ఎవరు రెస్పాండ్ అవుతారో తెలియదు. పైగా టైము నైన్ థర్టీ దాటిపోయింది అప్పుడు. బ్లడ్ కావాలన్న సమయానికి నైన్ థర్టీ దాటిపోయింది నైట్. నైట్ ఇప్పుడు అప్పట్లో ఇంత ఫెసిలిటీస్ లేవు, అంటే ఫేస్బుక్లో లేకపోతే నాకు తెలిసి వాట్సాప్ కూడా అప్పుడు లేనట్టుంది, వాట్సాప్ కూడా లేదు అప్పుడు, ఇంత మెసేజ్ పంపించే సిస్టమ్ కూడా లేదు అప్పుడు, ఇంకా కమ్యూనికేషన్ కూడా అంత డెవలప్ అయ్యలేదు. That mobile కూడా, మొబైల్ విరివిగానే వచ్చేసింది కానీ మొబైల్ ఈ ఫీచర్స్ లేవు అవి. నేను చెప్పాను నా ప్రయత్నం నేను చేస్తాను, ఎన్ని గంటలకు ఆపరేషన్ అన్నా, night one o'clock operation. Sir మరి నాకు ముందుగానే ఎందుకు చెప్పలేదు అని అడిగాను. లేదంటే మా ప్రయత్నాలన్నీ మేము చేశాము, చేస్తే మాకు ఎవరు డోనర్స్ దొరకలేదు, సో మీరు హైదరాబాద్ నుంచి వచ్చారు కదా అందుకని నేను చెప్తున్నానని చెప్పి అన్న అన్నారు. అన్న తర్వాత అప్పుడు నాకు హైదరాబాద్లో రేవంత్ రెడ్డి, ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, తన హైదరాబాద్లో నేను ఉన్నప్పుడు నేను ప్రెస్లో ఉన్నా ప్రెస్లో ఉన్నాను, ఆటోమొబైల్లో ఉన్నాను, రెండింటిలోనూ అక్కడ చేశాను. చేసినప్పుడు నాకు రేవంత్ రెడ్డి వ్యక్తిగత పరిచయం ఉంది. ఆయన అప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. అప్పటికి ఇంకా పెద్ద పొజిషన్కి ఏమి రాలేదు, పార్టీలో కూడా ఉన్నారు, ఆయన మాదిరిగా ఉన్నారు. ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన జనరల్గా ఫోన్ లిఫ్ట్ చేయరు, పర్సనల్గా ఆ టైంలో చేసేవారు, ఇప్పుడైతే చేయరు అనుకో, ఈ మధ్యకాలంలో ఎక్కువ ఫోన్ లిఫ్ట్ చేయరు, పిఎల్ఏ వాళ్ళే చేస్తారు. ఆయన లిఫ్ట్ చేసి నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి చెప్పారు. కానీ నాకు ఒక అష్యూరెన్స్ అనేది ఆయనకి, మరి ఆయన ప్రయత్నం ఆయన చేయాలి. తర్వాత నేను చిరంజీవి, మెగాస్టార్ చిరంజీవి పిఏ నాయుడు నాయుడికి ఫోన్ చేశాను. నాయుడికి ఎందుకు ఆయనకి ఎందుకు ఫోన్ చేశానంటే హైదరాబాద్లో చిరంజీవి బ్లడ్ క్యాంప్స్ కానీ లేకపోతే వాళ్ళ అభిమానులు కానీ ఉంటారు, వాళ్ళకి ఫోన్ చేశాను. వాళ్ళకి ఫోన్ చేస్తే ఆయన టైమే ఇంత అయిపోయిందండి, మరి ముందుగా చెప్తుంటే బాగుండేదని అన్నారు. పేరుతో సహా నేను చెప్తున్నాను. తర్వాత కేటీఆర్కి ఫోన్ చేశాను. కేటీఆర్ కూడా అప్పుడు అపోజిషన్ అపోజిషన్లో ఉన్నారు అంతే, ఆ పార్టీ అధికారంలో లేదు అప్పుడు నేను నేను చేసిన టైంకి. సో కేటీఆర్ కానీ లేకపోతే మిగతా టీఆర్ఎస్ నాయకులు, అప్పుడు టీఆర్ఎస్ అనేవాళ్ళు, టీఆర్ఎస్ నేను పేపర్లో ఈ ప్రముఖ తెలుగు జాతీయ దినపత్రికలో పనిచేసేప్పుడు వాళ్ళు తరచుగా వస్తుండేవాళ్ళు. అంటే వాళ్ళే రాకపోయినా వాళ్ళ తాలూకు వాళ్ళు వస్తుండేవాళ్ళు. న్యూస్ కవరేజ్కి న్యూస్ ఇది ఇచ్చేటప్పుడు నేను కోఆర్డినేట్ చేస్తూ ఉండేవాడిని. అలాగే కిషన్ రెడ్డి గారు, ఇప్పుడు ఇప్పుడు ఎవరైతే బీజేపీ ప్రెసిడెంట్ గారు కూడా కిషన్ రెడ్డి గారు కూడా వస్తుండేవారు. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా కూడా పనిచేస్తున్నారు, అప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు ఆయన. సో కిషన్ రెడ్డి గారికి ఫోన్ చేశాను, కిషన్ రెడ్డి గారికి చెప్పాను. తర్వాత అప్పటికి మలకపేట కార్పొరేటర్గా ఉన్నాడు దిడ్డి రాంబాబు. ఇప్పుడు ఇంతకు నేను చెప్పాను కదా దిడ్డి రాంబాబు, అప్పుడు అతను మలకపేట కార్పొరేటరు, మలకపేట కార్పొరేటర్గా అంటే దిడ్డి రాంబాబుకి చెప్పాను. ఇలా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, దాదాపు నేను ఒక పదిహేను మందికి కాల్స్ చేశాను. అంటే నేను పది గంటలకి నేను మొదలు పెట్టుకుంటే పదకొండు పావు వరకు, దాదాపు గంట పావు వరకు నాకు ఎంతవరకు నెంబర్స్ నేను చేయగలను అన్ని నెంబర్స్కి నేను ఫోన్ కాల్స్ చేశాను. ఎవరు కూడా నాకు ఇదిగో మేము పంపిస్తామని చెప్పలా, మేము ప్రయత్నం చేస్తామని చెప్పారు అంతే. నేను పదకొండు పావు పదకొండున్నర ఆ ప్రాంతంలో రమేష్ అన్నకి ఫోన్ చేశాను. ఏమంటే నా ప్రయత్నం నేను చేశాను, కానీ ఎవరు కూడా మరి పంపిస్తాము పలానా వాళ్ళు ఉన్నారని చెప్పలేదు. మీరు ఎక్కడైతే ఉన్నారో అతని పేరు చెప్పాను, అక్కడ ఐసీయూ చెప్పాను.
కాబట్టి నా ప్రయత్నం నేను చేశాను, సక్సెస్ అయ్యానా సక్సెస్ అవుతానో నాకు తెలియదు, కాబట్టి మీరు కూడా నన్ను వేరే విధంగా అనుకోవద్దని నేను చెప్పేశాను. చెప్పేసి నేను పడుకుని పోయాను. పడుకుని పోయి మర్నాడు నేను సెవెన్ థర్టీ ఎయిట్ ఓ క్లాక్కి నేను ఈ రమేష్ అన్నానికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే అప్పుడు ఆయన చెప్పిన వార్త ఏంటంటే, ఆపరేషన్ అయిందండి, ఒక నలుగురు వ్యక్తులు, కరెక్ట్గా నలుగురు కావాలి, నలుగురు వ్యక్తులు వచ్చారు. వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏమిటి అని మనకు తెలియదు, కానీ వాళ్ళ పేరు కనుక్కొని ఇదిగో పలానా ఆయన ఉన్నారు కదా అని చెప్పి వచ్చి వాళ్ళు బ్లడ్ ఇచ్చి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పారు. ఆ నలుగురు వ్యక్తులు ఎవరు అన్నది ఇప్పుడు కూడా నాకు తెలియదు. అంటే వాళ్ళు ఏమైనా ఫాలోఅప్ చేసిన దాంట్లో వచ్చారా, లేకపోతే నేను చేసినటువంటి వాళ్ళు రెఫరెన్స్ ద్వారా వచ్చారా అన్నది తెలియదు నాకు. కానీ అతని ప్రాణాలు అయితే కాపాడబడ్డాయి. నలుగురు వచ్చారు, నలుగురు వచ్చి ఇచ్చారు. అంటే నాకున్న ఉద్దేశంలో ఎవరో ఒకళ్ళు చేశారు.
అంతే సార్.
కొంతకాలం అయిపోయిన తర్వాత నేనేం చేశానంటే మెడిసిన్స్ కొనుక్కోవడానికి నేను అక్కయ్యపాలెం మెడికల్స్కి వెళ్ళాను. అంటే గుప్తా మెడికల్స్, అక్కయ్యపాలెం మెడికల్స్ రెండు అక్కడే ఉన్నాయి. సో వెళ్ళినప్పుడు మాటల్లో అక్కడ మెడిసిన్స్ తీసుకున్నప్పుడు ఒక లేడీ ఉన్నారు. మాటల్లో నేను పలానా వ్యక్తి అని చెప్పి, అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు తెలుసు. మాటల్లో గబుక్కన నేను పలానా వ్యక్తి అని నాకు తెలుసుకొని లేచి నిలబడి నమస్కారం పెట్టి కళ్ళమట్టి నీళ్ళు పెట్టుకున్నారు ఆవిడ. ఏంటంటే ఏమైందంటే, ఇలాగా చిన్న అన్నాను మా హస్బెండ్ అండి, ఆ రోజు మీరే బ్లడ్ ఇచ్చి చేశారంటే, అమ్మా లేదమ్మా, నేను నా ప్రయత్నం నేను చేశాను, నా గొప్పతనం ఏం లేదు, ఆ నలుగురు ఎవరో కూడా నాకు తెలియదు, వాళ్ళు వచ్చి ఇచ్చి వెళ్ళిపోయారు, ఆ గొప్పతనం వాళ్ళకి చెందుతుందే తప్ప నాకు కాదు అని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఇది రెండు కూడా రియల్గా జరిగినటువంటి ఇన్సిడెంట్స్. అంటే నా జర్నలిస్ట్ జీవితంలో నేను ఒక అంటే చాలా ఆనందపడినటువంటి సంఘటన. అంటే సొసైటీలో మానవత్వం ఉంది, మనుషుల్లో దేవుడు ఉన్నాడు. అంటే ఇలాంటి ఆపరేషన్స్ జరిగినప్పుడు ఎవరో అన్నోన్ పర్సన్స్ వచ్చి వాళ్ళు ఎటువంటిది ఆశించకుండా బ్లడ్ ఇచ్చి వెళ్ళారు అంటే అది వాళ్ళ గొప్పతనం. కాబట్టి మనం సమాజంలో చాలామంది ఉంటారు మహేష్, అంటే యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ, లేకపోతే ఆపరేషన్స్ అప్పుడు కానీ, లేకపోతే కష్టాల్లో ఉన్నప్పుడు కానీ ఆదుకునే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును సార్.
కరోనా సమయంలో చూడు ఎంతమందికి ఎంతమంది బియ్యం కానీ, లేకపోతే పప్పులు కానీ, ఉప్పులు కానీ చాలామందికి రేషన్ లేనప్పుడు ఇచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా.
సరుకులు. అవును సార్.
అలాగే పేదవాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు ఉన్నారు కదా. ఆ రోజు మన మానవత్వం అనేది చూసాం. అంటే సొసైటీలో మానవత్వం అనేది ఉంది, ఇలా కాపాడుతారు అని చెప్పి మనం చూసాం కరోనా సమయంలో.
అవును సార్.
అలాంటిది రియల్గా కూడా నా జర్నలిస్ట్ జీవితంలో ఈ క్రిటికల్ హెల్త్ కేర్ ఇష్యూలో ఈ బ్లడ్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్లడ్ ప్రాణాలు కాపాడుతుంది, ముఖ్యంగా ఆపరేషన్స్ అయినప్పుడు కానీ, లేకపోతే యాక్సిడెంట్స్ అయినప్పుడు కానీ, చాలా క్రిటికల్ కేర్ కండిషన్స్లో బ్లడ్ చాలా కీలకం ప్రాణాలు కాపాడటంలో. కాబట్టి అలాంటి సమయాల్లో బ్లడ్ ఇచ్చిన వాళ్ళు దేవుడు, దేవుడిలా కనబడతారు. సో దేవుడే దిగివస్తే అన్న విషయం మానవత్వంలోనే కనబడుతుంది, మనుషుల్లోనే కనబడతారని నాకు ఈ రెండు ఇన్సిడెంట్స్ కూడా హృదయానికి హత్తుకుపోయాయి. సో అది ప్రేక్షకులు కూడా నేను ఎందుకు చెప్తున్నానంటే, బ్లడ్ డొనేషన్ మీరు చేయండి. ఎందుకంటే హెల్త్ పరంగా బాగాలేని వాడు కానీ, లేకపోతే కొంచెం వయసులో పెద్దవాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళు చేయమని నేను చెప్పను. కానీ young and dynamic people, middle ఏజ్లో ఉన్నవాళ్ళు, హెల్త్ పరంగా బాగున్న వాళ్ళు, మీరు కనుక బ్లడ్ కనుక డొనేట్ చేస్తే అది ఇంకోళ్ళ జీవితాన్ని కాపాడుతుంది. కాబట్టి మనం ఇంకోళ్ళ ప్రాణాలు కాపాడటంలో మానవత్వం ఉంది. అది నేను పర్సనల్గా చూశాను. కాబట్టి మన ఛానల్ ద్వారా మీరు అవసరమైనప్పుడు అవసరమైనటువంటి హెల్త్గా ఉన్నవాళ్ళు, హెల్తీగా ఉన్నవాళ్ళు బ్లడ్ డొనేషన్ చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారికి, దివంగత సూపర్ స్టార్ కృష్ణ గారు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ప్రభావిత కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ డొనేషను, ఇప్పుడు ఎన్టీఆర్ ట్రస్టు, ఇలాంటివి చాలా ఉన్నాయి. లయన్స్ క్లబ్బు, ఇలాంటి వాళ్ళు చాలామంది, ఇంకా పేర్లు కూడా ఇంకా చెప్పలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఈరోజు చాలా మానవత్వంతో సమాజానికి సేవ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరించి వాళ్ళకి నమస్కారం చేస్తున్నాను.
Thank you sir, చాలా చక్కగా చెప్పారు. ఇంకొన్ని విషయాలు తెలు అంటే మీ జీవితంలో ఇంకొన్ని సంఘటనలు జరిగాయి, అవి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం సార్. Thank you sir.
నమస్తే.